నాగార్జున గారు శోభిత ప్రెగ్నెంట్ పై ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఆ వైరల్ అవ్వడానికి గల కారణం ఏంటి అనుకుంటూ ఉన్నారా? 4 నెలలు గడవక ముందే అక్కినేని వారి ఇంటికి అడుగుపెట్టిన శోభిత 4 నెలలకే తను ఒక పన్నంటి బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ తన ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్గా మారింది. అలానే తన శ్రీమంతం కూడా చేసేసుకుంది అంటూ అప్పుడే కొన్ని ఫొటోస్ అయితే వైరల్ చేసేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గానే ఈ నాగార్జున గారి వెంట ఎక్కడ చూసినా శోభిత కనిపిస్తూ ఉంటుంది. కానీ చూసిన వాళ్ళు చాలామంది నెటిజన్స్ అయితే తప్పుగా అర్థం చేసుకుంటూ మీరు నాగమామతో తిరుగుతూ వచ్చేస్తూ ఉన్నారు. అసలు మీకు మామయ్య తనని పెళ్లి చేసుకున్నారా, నాగ చైతన్య గారిని పెళ్లి చేసుకున్నారా? ఎప్పుడు ఎక్కడ చూసినా నాగ చైతన్య గారితో మీరు కనిపించడం లేదు, మీ నాగార్జున గారితోనే కనిపిస్తూ ఉన్నారు అంటూ చాలామంది నెటిజన్స్ అయితే తప్పుగా మాట్లాడడం జరిగింది. అయితే దీని మీద రియాక్ట్ అవుతూ ఈరోజు నాగార్జున గారు ఒక వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, నేను సమంతను ఎంత ప్రేమగా చూసానో తన శోభితాని కూడా అంతే ప్రేమగా చూస్తూ వచ్చేస్తూ ఉన్నాను. అయితే నేను ప్రెగ్నెన్సీపై ఎటువంటి కన్ఫర్మేషన్ అయితే మేము ఇవ్వలేదు. కానీ మేము ఇవ్వకముందే మీరే కన్ఫర్మేషన్ చేసుకుంటూ ప్రతిదీ మాకన్నా ముందుగానే మీరు చెప్పేయడం జరుగుతూ వచ్చేస్తూ ఉంది. కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మొదట మీకే చెప్తాను అంటూ నాగార్జున గారు అయితే వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. మరోసారి ఇలాంటి మాట్లాడొద్దు అని.